Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి. కాకినాడలో కలకలం రేపిన పాకిస్తాన్ జెండాల ప్రదర్శన. మిలాద్ ఉన్ నబీ ర్యాలీలో చోటు చేసుకున్న ఘటన. నలుగురు యువకులను అదుపులోకి తీసుకున్న పోలీసులు. ర్యాలీకి ఉపయోగించిన 4 కార్లు సీజ్. స్థానికుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన అధికారులు. కాకినాడ నగరంలో తీవ్ర కలకలం రేపిన ఓ ఘటనలో పాకిస్తాన్ జెండాలు ప్రదర్శించిన నలుగురు యువకులను పోలీసులు అరెస్ట్ చేశారు. మిలాద్ ఉన్ నబీ పర్వదినం సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో ఈ వివాదం చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించిన వివరాలను వన్ టౌన్ సిఐ ఎం నాగదుర్గారావు శనివారం మీడియాకు వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం సెప్టెంబర్ 5న మిలాద్ ఉన్ నబీ వేడుకల సందర్భంగా జగన్నాథపురం మసీద్ సమీపంలో కొందరు యువకులు కార్లతో ఓ ర్యాలీ నిర్వహించారు. ఈ క్రమంలో వారు పాకిస్తాన్తో పాటు పాలస్తీనా జెండాలను ప్రదర్శిస్తూ రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించారని పోలీసులు తెలిపారు. ర్యాలీలో పాకిస్తాన్ జెండాలు కనిపించడంతో కొందరు స్థానికులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుకు ఆధారంగా రంగంలోకి దిగిన పోలీసులు ఘటనకు బాధ్యులుగా భావిస్తున్న నలుగురు యువకులను అదుపులోకి తీసుకున్నారు. అంతేకాకుండా ర్యాలీలో ఉపయోగించిన 4 కార్లను కూడా స్వాధీనం చేసుకున్నట్లు సిఐ నాగదుర్గారావు స్పష్టం చేశారు. ప్రస్తుతం ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.